వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్నటువంటి డోన్ పట్టణంలో ఉన్నటువంటి రిజిస్టర్ కార్యాలయాన్ని పట్టణ శివారు ప్రాంతానికి వారి యొక్క ఆదాయాన్ని పెంచుకునేందుకు తరలించి పట్టణ గ్రామీణ ప్రాంత ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి అధికార పార్టీ దమనకాండకు వ్యతిరేకంగా నిర్వహిస్తున్నటువంటి రిలే దీక్షలకి సిపిఎం పార్టీగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం కల్పించినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా. ఈరోజు డోన్ పట్టణంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఉన్నటువంటి డోన్ పట్టణంలో ఉన్నటువంటి రిజిస్టర్ కార్యాలయాన్ని కొంతమంది అధికార పార్టీ నాయకుల రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని పెంచుకొని వారి ఆదాయాన్ని రెట్టింపు చేసుకోవడానికి పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను, రైతాంగాన్ని ఇబ్బందులకు గురి చేసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి చోట మోట పనులు చేసుకుని బతుకుతున్నటువంటి రైటర్లను కూడా ఇబ్బందులకు గురి చేసే విధంగా పట్టణ శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఐటీఐ దగ్గరికి తరలించాలన్నటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన నిర్వహిస్తున్నటువంటి అధికార పార్టీ నాయకులకి ఈరోజు సిపిఎం పార్టీగా ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు పార్టీలను రాజకీయాలకు అతీతంగా పట్టణంలోని గ్రామీణ ప్రాంతంలోని ప్రజలందరినీ కూడా ఈరోజు ఐక్యం చేసేందుకు వైఎస్ఆర్ పార్టీ రిలే నిరాహార దీక్షలే ఒక పునాదిగా ఈరోజు అందరం కూడా ఐక్యం అవుతామనేది కూడా అధికార పార్టీ నాయకత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు మీరు నిర్వహిస్తున్నటువంటి ఇప్పుడు రిజిస్టర్ కార్యాలయాన్ని మీ సొంత ఆస్తిగా భావిస్తున్నటువంటి ఆ ఆస్తి కూడా ఈరోజు ప్రభుత్వానికి చెందినటువంటి వంక పొరం బోకుని అప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి మీరే దొంగ డాక్యుమెంట్లు పుట్టించుకొని రెవెన్యూ రికార్డులను తారుమారు చేసి ఈరోజు న్యాయ స్థానాలను కూడా తప్పుదోవ పట్టించే విధంగా ఈరోజు ప్రభుత్వం, ఈరోజు కోర్టులు కూడా ఆర్డర్ ఇచ్చాయి, ఈ కార్యాలయాన్ని అక్కడ తరలియాలని కూడా తెలియజేస్తా ఉన్నారు. ఈరోజు మీరు చేస్తున్నటువంటి దొంగ రికార్డుల తారుమారును కూడా ఎమ్మెల్యే జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు గుర్తించాలి. వారి సతీమణి మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ గారు కూడా గుర్తించాలి. వారి పక్కన ఉన్నటువంటి కొంతమంది ఆదాయాన్ని పెంచుకునేందుకు మీరున్నటువంటి దావల్ని కూడా తప్పుదోవగా నడవడిక నడిపిస్తా ఉన్నారు. గమనించాలనేది కూడా సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికైనా కూడా రిజిస్టర్ కార్యాలయాన్ని తరలించే నిర్ణయాన్ని రిజిస్టర్ జిల్లా ఉన్నతాధికారులు అయితేనే, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అయితేనే పునరాలోచన చేయకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఈ వైఎస్ఆర్ పార్టీతో కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని తెలియజేస్తా, ఇక్కడ మాట్లాడడానికి అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
Okay, thank you సోదరా.